Hi అండి, అందరికీ నమస్తే. నా పేరు షెఫ్ హరి. ఈరోజు మనం చేయబోయేది కాకరకాయ క్రిస్పీ ఫ్రై. ఈ ఫ్రై చేదు లేకుండా ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. ఈ టైప్లో ఈ రెసిపీ ట్రై చేయండి, తప్పకుండా చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా నాలుగు వందల గ్రాములు అంటే మూడు కాకరకాయలు తీసుకుని ఈ టైప్లో కట్ చేసుకోండి. నేను ఎలా కట్ చేస్తున్నానో అలాగే కట్ చేయండి. ఈ టైప్ మందంగా ఉంటే సరిపోద్ది, బాగా సన్నగా కాకుండా లావుగా కాకుండా ఈ టైప్లో కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్నవన్నీ ఒక బౌల్లో వేసుకుని దాంట్లో ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుని రఫ్లీగా ఇలాగా రబ్ చేసుకుంటూ కలుపుకోండి. కలిపిన తర్వాత మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు రెస్ట్ ఇచ్చి పదిహేను నిమిషాలు అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ కారం, కొంచెం గరం మసాలా, ఒక tea spoon chicken masala powder, కొద్దిగా చాట్ మసాలా, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాలు తీసుకుని ఇలా రబ్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా తీసుకుని అదే విధంగా రబ్ చేసుకుని వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత హ్యాండ్తో నేను ఏ విధంగా అయితే అదుముతూ కలుపుతున్నానో ఆ విధంగానే మీరు కలపండి. గట్టిగా రబ్ చేసుకుంటూ కలపండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. తర్వాత ఒక కప్పు శనగపిండి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ మైదా, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుని బాగా ముందు పొడిపొడిగా ఈ విధంగా కలుపుకోండి. నేను ఏ విధంగా కలుపుకున్నా ఆ విధంగా పొడి పొడిగా కలపండి. మొత్తం పిండిలో మొత్తం ఈ విధంగా కలిపిన తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకుని హాఫ్ కప్పు వాటర్ కొంచెం కొంచెం ఒకసారి వేయకుండా కొంచెం కొంచెం ఇలా చిలకరించుకుంటూ వాటర్ కలుపుకోండి. మనం కలుపుకున్న ఈ కాకరకాయ ఫ్రై కొంచెం గట్టిగా ఉండాలండి, ఎందుకంటే చాలా క్రిస్పీగా వస్తుంది ఇది. నేను ఏ విధంగా కలుపుకున్నా ఆ విధంగా ఫాలో కలపండి. వాటర్ మొత్తం ఒకసారి వేసి మట్టి కలుపుకోండి. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు చల్లుకుంటూ కలుపుకోండి. ఈ విధంగా పొడి పొడిగా కలుపుకుంటూ ఈ విధంగా వాటర్ చల్లుకుంటూ కలుపుకొని తర్వాత కొంచెం రఫ్లీగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆయిల్ మీడియం హీట్లో ఉంచి ఈ విధంగా ఫ్రైని సపరేట్ సపరేట్గా పడేటట్టు వేసుకోండి. ఒకసారి ఒక చోట వేయకుండా ఈ విధంగా మెల్లగా వదులుకోండి. మెల్లగా వదులుకున్న తర్వాత మొత్తం అంతా వేసిన తర్వాత స్పూన్తో వెంటనే కలపొద్దండి. రెండు నిమిషాల పాటు అదేవిధంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వండి. రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా ఆయిల్ జార్ పెట్టుకుని కలుపుకొని ఒక ఐదు నిమిషాల నుంచి ఒక ఆరు నిమిషాల వరకు ఇలా కదుపుకుంటూ ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిరకాయల వరకు ఇలా చిలుకల కింద చీరుకుని వేసుకుని వాటిని కూడా వాటితో పాటు ఫ్రై చేయండి. ఒక నిమిషంలో అయిపోద్ది అని మీకు తెలుస్తుంది కదా ఫ్రై. ఆ టైంలో కరివేపాకు వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకుని కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఫ్లేవర్ బాగుంటుంది, చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా వస్తుంది.
Kakarakaya fry అంటే చాలామంది భయపడతారు, చేదుగా ఉంటుంది కాబట్టి మన పిల్లలు కూడా చాలామంది అవాయిడ్ చేస్తారు దీన్ని. అంత సీన్ లేదండి. ఈ కాకరకాయ ఫ్రై అయితే అస్సలు చేదు ఉండదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Kakarakaya curry కూడా చేదు లేకుండా ఎలా వండుకోవాలో కూడా తర్వాత రెసిపీ పెడతాను. ఫస్ట్ ఇది ట్రై చేసి మీకు ఎలాగో కుదిరిందో, మీకు ఎలా అనిపించిందో ఈ టేస్ట్ ఒక్కసారి మన ఛానల్లో కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. తప్పకుండా మీకు నచ్చుతుంది ఈ recipe. Thanks for watching. And మన ఛానల్ వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను మరీ ఇంకా సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లోకి ఈ వీడియో షేర్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఆ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks. ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఎందుకంటే మనం కొత్తగా ఛానల్ పెట్టాం కాబట్టి ఈ ఛానల్ ఎలా ఉన్నదనేది, ఈ వీడియోస్ అండ్ నా వాయిస్ అండ్ ఈ ఎడిటింగ్ ఎలా ఉన్నదనేది మీరు జడ్జ్ చేయండి. తప్పకుండా కొంచెం నాకు ఇంప్రూవ్మెంట్ అండ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా వీడియోస్ మీకోసం పెడుతూనే ఉంటాను. Thanks for watching and thanks for supporting me.